ఒకసారి చూడండి, మనం ఇచ్చేటప్పుడు ఎన్ని ఎక్కువ నోట్లు ఇచ్చామో, వచ్చేటప్పుడు ఎన్ని తక్కువ నోట్లు వచ్చాయో. ఫైనల్ కాల్ అంట. అంటే Singapore ఎయిర్పోర్ట్ అంత బాగుంటది. మాకు మామూలు అప్సెట్ కాదు, దారుణమైన అప్సెట్. చాలా సినిమాటిక్ గా ఉన్నాయి. ఇదిగోండి మన Universal Studios logo. Hello all, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వ్లాగ్ లో మనం Malaysia నుంచి Singapore వెళ్తున్నాం. యాక్చువల్ గా Malaysia visit visa thirty days ఇస్తారు. ఒకవేళ థర్టీ డేస్ అయిపోయింది అంటే ఖచ్చితంగా మనం కంట్రీ నుంచి బయటకు వచ్చి మళ్ళీ కంట్రీలోకి వెళ్ళాలి. ఎలాగో Malaysia నుంచి బయటకు వెళ్ళాలి కదా, సో ఇంకో కంట్రీని చూసొద్దాము అని అయితే మేము డిసైడ్ అయ్యాం. మీరు అనుకోవచ్చు Singapore ఎందుకు చూస్ చేసుకున్నారు అని. ఆల్రెడీ Malaysia క్లైమేట్ కి అలవాటు పడ్డాం, ఇంకా Singapore కూడా ఆల్మోస్ట్ మలేషియన్ క్లైమేట్ లాగే ఉంటది. అంతేకాకుండా ఇంకా అక్కడైతే యూనివర్సల్ స్టూడియోస్ ఉంది, మా పిల్లలు ఇద్దరు బాగా ఎంజాయ్ చేస్తారని అది చూస్ చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నామంటే Singapore వెళ్ళాలంటే Singapore మనీ కావాలి కదా, అందుకే ఇక్కడ మలేషియన్ మనీని విత్డ్రా చేసి వాటిని Singapore డాలర్స్ లోకి అయితే మారుస్తున్నాం అనమాట. ఇక్కడ ఒక్క Singapore డాలర్ వచ్చేసి three point four three Malaysian ringgits ఉంది. మన ఇండియన్ మనీలో చెప్పాలంటే ఒక్క Singapore dollar almost sixty seven rupees ఉందన్నమాట. ఒక్కసారి చూడండి, మనం ఇచ్చేటప్పుడు ఎన్ని ఎక్కువ నోట్లు ఇచ్చామో, వచ్చేటప్పుడు ఎన్ని తక్కువ నోట్లు వచ్చాయో. Malaysia రింగెట్ కన్నా Singapore డాలర్ రేటే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఒక మలేషియన్ రింగెట్ ఆల్మోస్ట్ ఇరవై రూపాయలు ఉంటే Singapore డాలర్ అరవై ఏడు రూపాయలు ఉంది. అలాగే మనం Malaysiaలో ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు. అదే Singapore లో కొనాలంటే మాత్రం వాచిపోద్ది. ఈ నోట్స్ కూడా చాలా బాగున్నాయి. వీటి మీద మనం ఏం రాయలేము, ఇవి చిరగవు, తడవు కూడా. మళ్ళీ ఇక్కడ ఏంటో గాంధీ తాత వెతుకుతున్నట్టున్నాడు. మనం డబ్బులు రెడీ చేసేసుకున్నాం కాబట్టి ఇంకా Singapore వెళ్ళడమే. ఇది నెక్స్ట్ డే అన్నమాట. తెల్లవారుజాము మూడయింది. చూడండి ఎంత చీకటిగా ఉందో. మూడు గంటల కల్లా మేము అందరం రెడీ కూడా అయిపోయాం. ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏదో ఒక వెహికల్ తిరుగుతూనే ఉంటది. నాకు మా అమ్మాయికి ఈ బాల్కనీ ఫేవరెట్ ప్లేస్ అన్నమాట. వర్షం పడినప్పుడల్లా బాల్కనీ దగ్గరే కూర్చుంటాం. ఇంట్లో మా దక్ష ఎక్కడా కనిపించలేదంటే ఇక్కడ ఈ బాల్కనీలోనే ఉందని అర్థం అనమాట. దక్ష టైం అయిపోతుంది పద అనగానే వెంటనే వాళ్ళ అన్నయ్య దగ్గరికి నాన్న దగ్గరికి వెళ్ళి సూట్ కేసులు పట్టుకొని మరీ బయటకు వెళ్ళిపోతుంది. చూడ్డానికి ఇంత ఉంటది కానీ ఏదైనా పని చెప్పామంటే మాత్రం అది పూర్తయ్యేంత వరకు ఊరుకోదు. వెళ్ళేది త్రీ డేస్ కే కాబట్టి చాలా మినిమలిస్ట్ గా వెళ్తున్నాం అనమాట. ఎయిర్పోర్ట్ కి వెళ్ళడానికి మా ఆయన గ్రాబ్ లో కార్ బుక్ చేశారు. అది వచ్చేలోపు మనం వెళ్ళలేదనుకోండి, అది వెనక్కైనా వెళ్ళిపోద్ది, లేదంటే వెయిటింగ్ చార్జెస్ అయినా వేసేస్తారు. అందుకే వీళ్ళు ముగ్గురు ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్ గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడ బయట చూస్తున్న కార్ ని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదండి. నేనైతే కబాలీ మూవీలో చూసాను, మీరు ఎక్కడ చూసారా కామెంట్స్ లో చెప్పండి. ఇదే మనం ఎక్కాల్సిన కార్ అనుకుంటున్నారేమో, అది చాలా ఎక్స్పెన్సివ్. ఇదిగోండి ఇది మన కారు. ఇక లగేజ్ ని పిల్లల్ని అందరం కార్ లో ఎక్కేసి ఎయిర్పోర్ట్ కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ Malaysiaలో రోజు వర్షం పడుతుంది. మేము వెళ్తున్నప్పుడు కూడా చూడండి వర్షం ఎలా పడుతుందో. కేఎల్ సిటీ నుంచి ఎయిర్పోర్ట్ కు వెళ్ళడానికి almost one and half hour అయితే పడుతుంది. మా ఫ్లైట్ అయితే ఫైవ్ థర్టీకి, ఇంటర్నేషనల్ ఫ్లైట్ కాబట్టి టూ అవర్స్ ముందే ఉండాలి. కానీ మేము ఆల్రెడీ లేట్ లో ఉన్నాము. అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళి చెక్ ఇన్ అయిపోదామని అయితే డిసైడ్ అయిపోయాం. Singapore కావాల్సిన వీసా డాక్యుమెంటేషన్ అన్ని కూడా మా ఆయన Malaysiaలోనే చేయించారు. Singapore కాస్ట్లీ అని విన్నాం కానీ మాకు అది వీసాలతోనే స్టార్ట్ అయిపోద్దని అయితే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక చెక్ ఇన్ అయిపోవడానికి మా ఎయిర్లైన్స్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము తీసుకున్న ఎయిర్లైన్స్ ఏంటంటే ఎయిర్ ఏషియా. కౌంటర్ దగ్గరికి వెళ్తే సెల్ఫ్ చెక్ ఇన్ అయిపోమన్నారు. సరే సెల్ఫ్ చెక్ ఇన్ అవుదామని సిస్టమ్స్ దగ్గరికి వెళ్తే సిస్టమ్స్ కూడా ఎక్కడా ఖాళీ లేవు. సెల్ఫ్ చెక్ ఇన్ లో నాది పిల్లలది అయిపోయింది కానీ మా ఆయనది మాత్రం అవ్వలేదు.
ఎప్పుడైతే ఇలా అవ్వట్లేదని చెప్పామో ఇంకా వాళ్ళే వచ్చి మా ఆయనది కూడా చేసేసారు. సో చెక్ ఇన్ అయితే ఫినిష్ అయిపోయినట్టే. ఇక మన ఇంటర్నేషనల్ డిపార్చర్ గేట్ ఎక్కడుందో వెతుక్కొని అటైతే వెళ్ళిపోయాం. ఎయిర్పోర్ట్ లో ఈ డైరెక్షన్స్ తో చాలా జాగ్రత్తగా ఉండాలి. డిపార్చర్స్ గేట్ లోకి వెళ్లే ముందు మన క్యాబిన్ లగేజ్ వెయిట్ ఇక్కడ చెక్ చేస్తున్నారు. ఇప్పుడు మన బోర్డింగ్ పాసెస్ మీద మన గేట్ నెంబర్ ఎక్కడుందో చూసుకొని ఆ గేట్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఆ గేట్ దగ్గరలో ఉంటే పర్వాలేదు, దూరంగా ఉందంటే మాత్రం ఇంకా పరిగెట్టడమే. ఎవరైనా లగేజ్ ని ట్రాలీలో తీసుకొస్తారు. మా లిక్కీ గాడు అయితే వాళ్ళ చెల్లికి కాలు నొప్పి రాకూడదని దాన్ని ట్రాలీ ఎక్కించుకొని తీసుకొస్తున్నాడు. మా లిక్కీ ఏం చేసినా వాళ్ళ చెల్లి పొంగిపోద్ది. గేట్ దగ్గరికి వెళ్ళేంత వరకు నాకు ఎక్కడ తల తిప్పి చూసే టైం కూడా లేదు. ఇలాంటి టైంలో కూడా ఈ సోనీ హెడ్సెట్ ప్రమోట్ చేసే విధానం అయితే నిజంగా షాక్ అయ్యాను. ఎంత వాటర్ ప్రూఫ్ అయితే మాత్రం ఇలా నీటిలో వేసి వదిలేయాలా అనిపించింది. ఇలా చూసుకుంటూ పోతే మనకు టైం అయిపోద్ది. ఇంకా మనం గేట్ దగ్గర కూడా వెళ్ళలేదు. మన గేట్ ఎల్ సెవెన్ అనమాట. సో వన్ నుంచి ట్వంటీ టూ ఇటు ఉన్నాయి కాబట్టి ఇటువైపు అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ హ్యాండ్ లగేజ్ చెక్ చేస్తున్నారు. ఇక్కడ Malaysia ఎయిర్పోర్ట్ లో ఏంటంటే వాటర్ బాటిల్స్ ని అస్సలు అలౌ చేయరు. సో వాటర్ అలా తీసుకెళ్లి డస్ట్బిన్ లో పడేస్తారు. ఇదిగోండి మన గేట్ దగ్గరకు వచ్చేసాం, కానీ మనుషులు ఎవరు కనిపించట్లేదు. ఫైనల్ కాల్ అంట, అంటే మేబీ మనమే లాస్ట్ ఏమో. చూడండి, ఫైనల్ కాల్ అనగానే ఒక్కొక్కరు ఎలా పరిగెడుతున్నామో. ఎంత పరిగెట్టుకుని వెళ్ళామో మేము వెళ్ళేటప్పటికి మా ముందు పెద్ద క్యూఏ ఉంది. ఒక్కొక్కరు బోర్డింగ్ పాస్ చెక్ చేసి అందరినీ ఆర్డర్ వైజ్ గా కూర్చోబెడుతున్నారు అనమాట. ఇదిగోండి, ఇదే మనం ఎక్కాల్సిన ఫ్లైట్ ఎయిర్ ఏషియా. మన పైలట్ కూడా ఫ్లైట్ ఎక్కేసి రెడీగా ఉన్నారు. ఇంకా అందరం కూర్చుని పోతే టేక్ ఆఫ్. మా సీట్లు ఎక్కడో వెనక్కున్నాయి. ఇంకా మేము మా సీట్ కి వెళ్ళి సీట్ బెల్ట్ పెట్టుకొని కూర్చున్నామో లేదో ఇంకా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన సీట్ నెంబర్ ఏదొచ్చినా మనం అయితే విండో సీట్ దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడే ఇంకా సన్ రైజ్ అవుతుంది కాబట్టి మెల్లిగా అలా వెలుతురు అయితే వస్తుంది. విండో నుంచి చూస్తే అక్కడక్కడ చిన్న చిన్న ఐలాండ్స్ భలే కనిపిస్తున్నాయి అనమాట. ఇప్పుడే ఇలా ఫ్లైట్ ఎక్కామో లేదో అప్పుడే మనం singapore కూడా వచ్చేసాం. నాకైతే చాలా ఫాస్ట్ గా వచ్చేసాం అనిపించింది. ఫ్లైట్ దిగ్గానే అరైవల్స్ వైపు అయితే వెళ్ళిపోయాం. ఇంకా ఎక్సలేటర్ దిగుతుంటే మాకు అడ్వర్టైజ్మెంట్ అయితే కనిపించింది అనమాట, జ్యువెల్స్ అని చెప్పి. ఇక్కడ singapore ఎయిర్పోర్ట్ లో దీన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు. కావాలనే చాలా మంది singapore లో four hours five hours layovers పెట్టుకుంటారంట. కొంతమంది అయితే వన్ డే లేఓవర్ కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే singapore ఎయిర్పోర్ట్ అంత బాగుంటది. ఇప్పుడైతే మనం జ్యువెల్స్ దగ్గరికి వెళ్ళాం కానీ singapore నుంచి మళ్ళీ Malaysia రిటర్న్ అయ్యేటప్పుడు అయితే ఖచ్చితంగా జ్యువెల్స్ చూపిస్తాను. వేరే కంట్రీలోకి ఎంటర్ అయ్యాము అంటే మనం ఖచ్చితంగా ఇమిగ్రేషన్ నుంచే వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ singapore లో ఏంటంటే మొత్తం ఆటోమేటెడ్ ఇమిగ్రేషన్ అనమాట. జస్ట్ మనం పాస్పోర్ట్ స్కాన్ చేసాము వచ్చేసామా అంతే అనమాట. చాలా సింపుల్ గా అయిపోయింది. ఇక్కడ ఎయిర్పోర్ట్ లో నాకు ఎటు చూసినా మొక్కలే కనిపిస్తున్నాయి. ఏంటి ఇవి ప్లాస్టిక్ మొక్కలా ఏంటి అనుకున్నాను, కానీ చూస్తే ఇవంతా కూడా న్యాచురలే. కొత్త కంట్రీ కాబట్టి మనం ముందైతే ఒక సిమ్ తీసేసుకోవాలి. అబ్బా, ఈ పిచ్చుకను చూడండి ఎంత బాగుందో చూడడానికి, బంగారంలా మెరిసిపోతుంది కదా. అయినా ఇంత పెద్ద పిచ్చుకను అయితే మనం ఎక్కడ చూసి ఉండం. ఈ పిచ్చుకను చూసాక లైట్ ఎక్కడుందా అని చెప్పి చాలాసేపు వెతికాను. ఆ తర్వాత అర్థమైంది కింద నుంచి లైట్ అయితే ప్రొజెక్ట్ చేస్తున్నారని. ఇక్కడ ఎయిర్పోర్ట్ లో ఇంకో విషయం ఏంటంటే ప్రతి సీట్ దగ్గర ఛార్జింగ్ పాయింట్, ప్లగ్ పాయింట్ అనేవి ఉన్నాయి. వాటి కోసం ప్రత్యేకించి వెతుక్కోవాల్సిన అవసరం అయితే ఇక్కడ లేదు.
మనకి Malaysiaలో ఎలా అయితే కార్స్ బుక్ చేసుకోవడానికి గ్రాబ్ ఉందో ఇక్కడ కూడా ఆ యాప్ పనిచేస్తుంది అనమాట. సో ఇంకా గ్రాబ్ అయితే ఓపెన్ చేసి ఒక టాక్సీ అయితే బుక్ చేసేసారు. ఇక మన టాక్సీ కూడా వచ్చేసింది. ఆల్రెడీ గూగుల్ అడిగేసి ఒక హోటల్ అయితే బుక్ చేసాము. సో ఇప్పుడు మనం ఆ హోటల్ దగ్గరికే వెళ్దాం. మేము ఫ్లైట్ దిగిన దగ్గర నుంచి వర్షం పడుతూనే ఉంది. అసలు ఏంటి రాంగ్ టైమ్ లో వచ్చామా ఏంటి అనుకున్నాము. కానీ singapore లో ఎక్కడ చూసినా గ్రీనరీ అనమాట. పెద్ద పెద్ద చెట్లు అవి కనిపిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద చెట్లతో పాటు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. పెద్ద చక్రంలా కనిపిస్తుంది కదా, అది ఫెర్రీ. దాని వెనకాతలు ఉన్న బిల్డింగ్ అయితే బేసాన్స్. మొత్తం ఇవన్నీ కూడా తిరుగుదాము. ముందైతే మనం హోటల్లో లగేజ్ అంతా పెట్టేసి అక్కడ నుంచి మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చూపిస్తాను. ఇదిగోండి, singapore లో మేము బుక్ చేసిన హోటల్ అయితే ఇదే అనమాట, హోటల్ ఫిలిప్. ఇది singapore డెస్కర్ రోడ్ లో అయితే ఉంటది. జస్ట్ singapore కి వచ్చే టూ డేస్ ముందే ఈ హోటల్ అయితే ఆన్లైన్ లో చూసి బుక్ చేసాము. అప్పుడప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కడో దగ్గర పప్పులో కాలేస్తాం కదా, అలాంటిదే అనమాట ఇది కూడా. ఇలా మెట్లెక్కి వెళ్ళాలంట, ఇక్కడైతే లిఫ్ట్ ఉండదు. మెట్లు ఎక్కి ఎక్కి అలసిపోతున్నా, ఇంకా మెట్లు అవ్వలేదు. అమ్మయ్య, మొత్తానికి మన రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. డోర్ ఇంక ఓపెన్ చేసి చూడంగానే రూమ్ లో రెండు బెడ్లు తప్పితే ఇంకేమీ కనిపించలేదు అనమాట. ఇది మాకు మామూలు అప్సెట్ కాదు, దారుణమైన అప్సెట్. కనీసం రూమ్ లో వెంటిలేషన్ కూడా లేదు. మేము పే చేసిన అమౌంట్ కి వాడు ఇచ్చిన రూమ్ కి థర్టీ పర్సెంట్ కూడా మ్యాచ్ అవ్వలేదు. వేరే హోటల్స్ చూసాం కానీ అవన్నీ కూడా బుక్ అయిపోయి ఉన్నాయి. ఇంకా ఆప్షన్ లేక తీసుకున్నాం దీన్ని. సర్లే అట్లీస్ట్ ప్రశాంతంగా పడుకోవడానికి రెండు బెడ్లు అయితే ఇచ్చాడు అని చెప్పి ఇంకా సాటిస్ఫై అయ్యి ఊరుకున్నాం. మా ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే మీకు అర్థమవుతుంది పాపం ఎంత అప్సెట్ అయ్యారని. బట్టలు పెట్టుకోవడానికి ఒక వార్డ్రోబ్ కూడా లేదనమాట, జస్ట్ ఓపెన్ హ్యాంగర్ లా ఉంది అంతే.
ఇక అక్కడే ఉండిపోలేం కాబట్టి పక్కన ఒక రెస్టారెంట్ ఉంటే గబగబా బ్రేక్ఫాస్ట్ చేసేసి మేము వెళ్ళాల్సిన నెక్స్ట్ ప్లేస్ కి అయితే బయలుదేరాం.
మా ప్లాన్ ప్రకారం మేము ఫస్ట్ డే singapore లో ఎక్స్ప్లోర్ చేయాల్సింది ఏంటి అంటే యూనివర్సల్ స్టూడియోస్ అనమాట. సో అక్కడ గేట్స్ ఓపెన్ చేయకముందే టెన్ కల్లా వెళ్ళి ఉందాం అనుకున్నాం. కానీ ఈ హోటల్ వల్ల మాకు లేట్ అయిపోయింది. అయినా పర్వాలేదు, మనం ఎంత వరకు చూడగలుగుతామో అదంతా కూడా చూసేద్దాం. ఇంకా క్యాబ్ తీసేసుకొని మనం యూనివర్సల్ స్టూడియోస్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఏం చూసినా కూడా మనం మూవీలో ఉన్న ఫీలింగే వస్తుంది అనమాట. అన్ని కూడా చాలా సినిమాటిక్ గా ఉన్నాయి. ఇదిగోండి మన యూనివర్సల్ స్టూడియోస్ లోగో. జనాలు మొత్తం దీని చుట్టూనే తిరుగుతున్నారు. మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే ఒక పక్క గ్లోబ్ తిరుగుతూ ఉంది, ఇంకో పక్క కింద నుంచి పొగొస్తూనే ఉంది. దీన్ని చూస్తుంటేనే మీ అందరికీ ఈ పాటికి అర్థమైపోయి ఉంటది. ఇంకా మన నెక్స్ట్ వ్లాగ్ అయితే యూనివర్సల్ స్టూడియోస్, అస్సలు మిస్ అవ్వకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇట్లు Mee Madhuvasu. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.